గుడ్ ఈవినింగ్ నవీన్ తమ్ముడు. భోజనం చేసావా తమ్ముడు? నా భోజనం అయింది తమ్ముడు. భోజనం అయింది తమ్ముడు. ఇంకేంటి సంగతులు తమ్ముడు? గుడ్ ఈవినింగ్ రవి సుజాత చెల్లెమ్మ. భోజనం చేసావా తల్లి? లైవ్కి వచ్చి లైక్ ధన్యవాదాలమ్మా. మన రవి సుజాత అన్నారు హాయ్ శివరాత్రి, హ్యాపీ శివరాత్రి అని అంటున్నారు. సెకండ్ లైక్ అంటున్నారు. Thanks so much అమ్మ. నా భోజనం అయిపోయిందమ్మా. నా భోజనం అయిపోయిందమ్మా. చేశాను తమ్ముడు. చేసా తమ్ముడు. హలో, గుడ్ ఈవినింగ్ ట్రిడి ఐడిస్ గారు, ఎలా ఉన్నారండి మీరు? మీ కుటుంబ సభ్యులు బాగున్నారండి? మీరు మా లైక్ వచ్చి లైక్ ఇచ్చిన ధన్యవాదాలండి. పిన్నడిలో వేరే ఛానల్ పెట్టేస్తానమ్మా, ఇప్పుడే పెట్టానండి, మీకు పెడతానండి. జస్ట్ ఇప్పుడే పెట్టాను పిన్నడిలో. ఓకే ఓకే అన్న, పెడతాను నా కొత్త ఛానల్. ఓకే పెడతానమ్మా. ఒక 2 నిమిషాలు ఉండి తల్లి, పెడతాను ఇప్పుడు.
నేను ఇంకా చూడలేదు నవీన్ తమ్ముడు, చూడలేదు తమ్ముడు, నవీన్ తమ్ముడు. అదే అదే అవునమ్మా. అదే అదే తెలిసిందమ్మా. అదే మీ ఛానల్ ప్రాబ్లం అయిందని చెప్పారు. మారుస్తాను తల్లి. మన నవీన్ తమ్ముడు అన్నారు అన్న ఛానల్ నాయి పోతని తమ్ముడు, ఏమనట్లేదు. అంటే ప్రాపర్గా ఇవ్వకపోతే అలా పోతని. నవీన్ తమ్ముడు కొంచెం కొత్త ఛానల్ మన భారతీయ చెల్లెమ్మది కొత్త ఛానల్ కొంచెం పిన్ ఐడిలో పెట్టమన్నారు. ఏమనుకో తమ్ముడు, పెడతాను నీ తర్వాత. పాపం కొత్త ఛానల్, పాపం పాత ఛానల్ పోయింది చెల్లెమ్మది. అవును నవీన్ అంటున్నారు మన భారత చెల్లి. సరిత చెల్లెమ్మ గుడ్ ఈవినింగ్ అమ్మ. ఎలా ఉన్నారు తల్లి? మీరు మీ కుటుంబ సభ్యులు బాగున్నారమ్మా? మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలమ్మా. కొంచెం చెల్లెమ్మది కొత్త ఛానల్, ఆ సబ్స్ ఏమి లేవు అంట. కొంచెం ఏమనుకో తమ్ముడు మార్చినందుకు. నవీన్ తమ్ముడు కొంచెం సబ్ చేసుకో తమ్ముడు చెల్లెమ్మ ఛానల్. నవీన్ తమ్ముడు కొంచెం సబ్ చేసుకో తమ్ముడు. సరిత చెల్లెమ్మ ఉన్నారమ్మా లైవ్లో? గుడ్ ఈవినింగ్ పుష్ప గారండి. పరశురామ్ తమ్ముడు గుడ్ ఈవినింగ్ తమ్ముడు. గుడ్ ఈవినింగ్ అక్కయ్య, వాణి అక్కయ్య గుడ్ ఈవినింగ్ అక్కయ్య. ఎలా ఉన్నారు అక్కయ్య? టీ దగ్గర అక్కయ్య. మీరు లైవ్కి వచ్చి లైక్ ఇచ్చిన ధన్యవాదాలు అక్కయ్య. Thank you అక్కయ్య. పరశురామ్ తమ్ముడు కొంచెం పిన్ ఐడి ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి. మన నవీన్ తమ్ముడు అన్నారు పిన్ ఐడి ఛానల్ సబ్ చేశానని చెప్తున్నారు. మన లక్ష్మీ చెల్లి అన్నారు. అదే అదే అమ్మ కొంచెం అదే.
పద్మ మీనాక్షి చెల్లెమ్మ, గుడ్ ఈవినింగ్ అమ్మ. ఎలా ఉన్నారమ్మా మీరు? మీ కుటుంబం బాగున్నారమ్మా? మీరు మా లైక్ వచ్చి లైక్ ఇచ్చిన ధన్యవాదాలు చెల్లి. భోజనం చేశారు తల్లి? మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు అమ్మ. మన పరశురామ్ తమ్ముడు అన్నారు, వాణి అక్క గారికి గిఫ్ట్ అని అంటున్నారు. Thanks so much తమ్ముడు. గుడ్ ఈవినింగ్ శేఖర్ తమ్ముడు. టీ దగ్గర తమ్ముడు. మీరు మా లైక్ వచ్చి లైక్ ఇచ్చిన ధన్యవాదాలు తమ్ముడు. మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ప్లీజ్ అండి, పిన్ ఐడి ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి. నా భోజనం అయింది. నా భోజనం అయింది. మన వాణి అక్క గారు అన్నారు, నేను ఆల్రెడీ మిమ్మల్ని సబ్ చేసుకున్నానని చెప్తున్నారు. నా భోజనం అయిందండి. గుడ్ ఈవినింగ్ పార్వతి చెల్లెమ్మ, ఎలా ఉన్నారమ్మా మీరు? మీ కుటుంబం బాగున్నారమ్మా? మీరు మా లైక్ వచ్చి లైక్ ఇచ్చిన ధన్యవాదాలమ్మా. గుడ్ ఈవినింగ్ నరసింహ తమ్ముడు, ఎలా ఉన్నారు తమ్ముడు? భోజనం చేశారా? లైక్ వచ్చి లైక్ ఇచ్చిన ధన్యవాదాలు తమ్ముడు. ప్లీజ్ తమ్ముడు, పిన్ ఐడి ఉన్న ఛానల్ సబ్ చేసుకో. మన నరసింహ అన్నారు, మహాశివరాత్రి శుభాకాంక్షలు అన్నయ్య అంటున్నారు. Thank you so much తమ్ముడు. ప్లీజ్ అండి, పిన్ ఐడి ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారండి. మన శేఖర్ తమ్ముడు అంటున్నారు, హాయ్ నర్సింగ్ తమ్ముడు అంటున్నారు. మన నవీన్ బ్రదర్ అంటున్నారు, అక్క మళ్ళీ ప్రాబ్లం అవుతుంది చూసుకోక్క అంటున్నారు. మన నవీన్ తమ్ముడు, మన శేఖర్ తమ్ముడు అంటున్నారు, హాయ్ నవీన్ అన్నయ్య అంటున్నారు. మన పరశురామ్ తమ్ముడు అంటున్నారు, thank you so much తమ్ముడు, పరశురామ్ తమ్ముడు సబ్ చేసుకున్నందుకు.
ప్లీజ్ అండి, పిన్ ఐడి ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారండి. పిన్ ఐడిలో ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారండి. మన శేఖర్ తమ్ముడు అంటున్నారు. నేను తీసుకున్నాను తమ్ముడు, తీసుకున్నానండి. నెంబర్ తీసుకున్నాను నేను. అది కొంచెం డిలే అయింది, నెంబర్ సేవ్ చేసుకుంటూ డిలే అయింది. ఇప్పుడు నేను లైవ్ అయిపోయిన తర్వాత ఈ నెంబర్ కూడా తీసుకుంటాను, ఉండండి అయితే. Good evening, good evening రోజా చెల్లమ్మ, ఎలా ఉన్నారమ్మా? భోంచేశారమ్మా? మన thank you so much రోజా చెల్లి, లైక్ వచ్చి లైక్ ఇచ్చినందుకు. మన శేఖర్ తమ్ముడు అంటున్నారు, thank you Parashuram తమ్ముడు అంటున్నారు. మన నవీన్ బ్రదర్ అంటున్నారు, పెట్టద్దు నీకు సబ్ మన వాణి అక్కయ్య గారు అంటున్నారు, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఈవినింగ్ రిటర్న్ చేస్తాను అంటున్నారు. మన పరశురామ్ తమ్ముడు అంటున్నారు, పవిత్ర గారు గిఫ్ట్ డన్ రిటర్న్ ఇవ్వండి అంటున్నారు. మన వాణి చెల్లి అక్కయ్య గారు అంటున్నారు, 4కి నా లైవ్ ఉంటుంది, సపోర్ట్ చేయండి ప్లీజ్ అంటున్నారు. మన రోజు చెల్లి అంటున్నారు, హాయ్ శేఖర్ తమ్ముడు అంటున్నారు. మన ప్రభు పరశురామ్ తమ్ముడు అంటున్నారు, పవిత్ర గారు వందనాలు అంటున్నారు. మన డిఎస్ఆర్ మన పిన్నడిలో ఉంటే బ్లూ ఇవ్వకూడదమ్మా, పిన్నడిలో ఉన్నప్పుడు బ్లూ ఇవ్వకూడదు తల్లి. మన నవీన్ బ్రదర్ అంటున్నారు, అవును అక్క అంటున్నారు. మన రోజా చెల్లి అంటున్నారు, గుడ్ ఆఫ్టర్నూన్ నర్సింగ్ అన్నయ్య అంటున్నారు. బ్లూలో పిన్నడిలో ఉన్నప్పుడు బ్లూ ఇవ్వకూడదు తల్లి. మన నరసింహరాజు అంటున్నారు, లక్ష్మీ సిస్టర్ మేరీ మేరీ పుట్ట అన్నీ తిరిగి ఇస్తున్నారు ప్లీజ్. మన పవిత్ర చెల్లి అన్నారు, సరే అంటున్నారు. మన నరసింహరాజు అంటున్నారు, గుడ్ ఈవినింగ్ పరశురామ్ బ్రో అంటున్నారు. మన నరసింహరాజు అంటున్నారు, గుడ్ ఆఫ్టర్నూన్ నవీన్ తమ్ముడు అంటున్నారు.
మన వాణికి అంటున్నారు, నవీన్ బ్రదర్ మీ సబ్బు వీడియోకి కామెంట్ పెట్టాను అంటున్నారు. మన నవీన్ బ్రదర్ అంటున్నారు, నర్సింగ్ అన్న హాయ్ అంటున్నారు. మన నర్సింగ్ బ్రదర్ అంటున్నారు, శేఖర్ గారు మీరు తిరిగి వస్తున్నారు. మన పరశురామ్ తమ్ముడు అన్నారు, నరసింహ అన్న నమస్తే నమస్తే అన్న అంటున్నారు. నర్సింగ్ బ్రదర్ కొంచెం పిన్ ఐడి ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారండి. పిన్ ఐడిలో ఉన్న ఛానల్ సబ్ చేసుకోండి, మీకు రిటర్న్ ఇస్తారండి. మన నరసింహరావు అంటున్నారు, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటున్నారు. Thank you, thank you అండి నరసింహ బ్రదర్. నరసింహ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటున్నారు. Thank you brother. మన పవిత్ర చెల్లి అంటున్నారు, అన్ని సబ్ చేసుకున్న మళ్ళీ రిటర్న్ అన్న సబ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారు. అవునమ్మా, అట్నే చేస్తున్నారు తల్లి. నాయి ఉదయం 575 ఉంటే నాయి 568కి వచ్చేసినాయి. అంటే 7, 8 పోయినాయి. అలా రోజు ప్రతిరోజు ఒక 7, 8 పోతానే ఉండయి. మొన్న నవీన్ బ్రదర్ అన్నారు, వాణి అక్క మీరు ఇప్పుడు సబ్ చేసుకున్నారు, నేను ఎప్పుడో సబ్ చేసుకున్నాను మీ ఛానల్ని అంటున్నారు. మన నరసింహరావు చేశాను అన్న అంటున్నారు. మన పరశురామ్ అంటున్నారు. పవిత్ర గారు అవునవును, ఇంక మనం ఏం చేసేది ఏం లేదు. అది కొన్ని ఏంటంటే అది కొంత ఏంటంటే ప్రాబ్లం ఏమైందంటే ప్రాపర్గా మనం సబ్ చేసుకోకపోయినా సరే ఆ విధంగా పోతాయి. మనం మనం ఏం చేస్తామంటే మనం తెలియకుండా ఇప్పుడు చేసుకుంటాం, వాళ్ళు ఇప్పుడు ఎమ్మటే ఇస్తారు. ఎమ్మటే ఎమ్మటే ఇవ్వటం, ఎమ్మటే ఎమ్మటే ఇవ్వటం కూడా పోతాయి. మళ్ళా కామెంట్లో ఏం పెడతారు, new friend, new gift, subscribe done, ఆ కామెంట్లు పెడతా ఉంటారు. ఆ విధంగా కూడా కామెంట్లు పెట్టకూడదు. మనకు మెసేజ్ తగ్గట్టుగా మనం కామెంట్లు పెట్టాలి. మన రోజు వచ్చి అన్నారు పిన్ ఐడికి సబ్ డన్ అంటున్నారు. Thank you so much అమ్మ. మన వాణి చెల్లి అన్న, వాణి అక్క గారు అన్నారు, నవీన్ బ్రదర్ నేను కూడా మిమ్మల్ని ఎప్పుడో సబ్ చేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ కామెంట్ పెట్టాను అంటున్నారు. మన నరసింహరావు అన్నారు, మన నవీన్ బ్రదర్ అన్నారు సబ్స్ ఉన్నది అంటున్నారు. హరహర మహాదేవ్ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ రామంజీ గారు, ఎలా ఉన్నారండి మీరు? మీ కుటుంబం బాగున్నారండి? మీరు మా లైక్ వచ్చి లైక్ ధన్యవాదాలు అండి. Thank you అండి. మన నరసింహరావు అంటున్నారు, మన రోజులో హరహర మహాదేవ్ అంటున్నారు. మన నరసింహరావు అంటున్నారు, హరహర మహాదేవ్ హరహర మహాదేవ్ అంటున్నారు. శంభో శంకర అంటున్నారు. నా భోజనం అయిందండి. రామోజీ గారు ఎలా ఉన్నారండి? మీకు మీ కుటుంబ సభ్యులు మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి.